ఒకసారి ఈ సభ్యులే నన్ను కాపాడుతూ ఉంటారు మొన్న ఏప్రిల్లో మ్యారేజ్ డే వచ్చింది ఇంత బిజీ షెడ్యూల్లో అసలు మ్యారేజ్ డే అన్న విషయమే గుర్తులేదు మావిడ ఆవిడ పిల్లలకి చెప్పింది నాన్న మాత్రం ఎవ్వరు గుర్తు చేయొద్దు ఎప్పుడు దాకా చూస్తాడు చూద్దామని చెప్పేసి వాళ్ళు మీటింగ్లు పెట్టుకుంటారు ఉదయం నేను స్నానానికి వెళ్ళబోయే ముందు ఒక మెసేజ్ వచ్చింది హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంటే ఇది ఎవరో పొరపాటు నాకు పంపించాలను నేను స్నానం చేసి వచ్చాను ఆ మెసేజ్ శ్రీనివాస బాబు ఆ ఈయన పంపించారంటే అంత ఒకసారి చాలా పెద్దనే కొత్త చేశారు మా ఆవిడ సాయంకాలం అడుగుతూ ఉంది నీకెవరు చేశారు అంటే నిజంగా రోటరీ క్లబ్ సభ్యుడైనా కానీ అది రోటరీ క్లబ్ ఆందోళన కల్పించిన అది తెల్లం చేతులు ఇంకేమో ఉన్నాం లేకపోతే నిజంగా ఇది సాధ్యపడే విషయంగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీ అందరి ఆశీర్వాదాలు నాకు చాలా ఉన్నాయి అందరినీ కూడా ప్రతి ఒక్కళ్ళని జరిగింది అయితే ఈ బడ్జెట్లో సామాన్య మానవులతో కోరుకునేటువంటి మార్పు మనందరికీ కూడా ఎక్కువ బెనిఫిట్స్ అందించేటువంటి మార్పు చాలా జరిగింది వాటిల్లో కొన్ని మాత్రం నేను ఇప్పుడు ఈ పరిస్థితి తీసుకొస్తాను ముందుగా ఇంకం టాక్స్ గురించి మనలో ప్రతి ఒక్కళ్ళు కొర్ గుణిది ఇండివిడ్యుయల్ టాక్స్ స్లాబ్స్ తయారు కావాలి ఇ ప్రతి ఒక్కరు కొڑا కొల్క్యులేట్ మార్క్ ఆ విషయాన్ని ఇతరే అవును నేను చాలా పెద్ద పేరేసి ఎందుకంటే ఈ దారి ఎగ్జామ్ లో ఏకప్రీతినంత ఇంత పొంది ఎవరు అంతే మరి మీకు అందరికి తెలుసు బోర్డ్ రెజియూ యూ రెజియూ అంటే చెప్పేసి పొంది విజించున్నాం నాలో నీరు లేదో పోయి సంవత్సరం దాకా మనకి ఏడు లక్షల రూపాయల ఆదాయం వరకు ట్యాక్స్ కట్టాలవసరం లేదు అనేటువంటి విషయం అందరికీ తెలుసు ఈసారి బాకెట్ ఈ యొక్క ఏడు లక్షల రూపాయలు అనేటువంటి ఎమిటిని పన్నెండు లక్షల రూపాయలకి గవర్నమెంట్